హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 23, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వీకోట మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 80 రూపాయల నుంచి 270 రూపాయలు టాప్ రేట్ పలికింది. 80 rupees to 270 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 80 రూపాయల నుంచి 270 రూపాయలు టాప్ రేట్ పలికింది. 80 rupees to 270 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 150 రూపాయల నుంచి 480 రూపాయలు టాప్ రేట్ పలికింది. 150 rupees to 480 rupees. Anantapuram మార్కెట్లో 15 కేజీల బాక్స్ 70 రూపాయల నుంచి 250 రూపాయలు టాప్ రేట్ పలికింది. 70 rupees to 250 rupees. వడ్డిపల్లిలో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో 270 అలాగే 320 రూపాయల వరకు కూడా టాప్ రేట్ పలికాయి. 270 and also 320 rupees. Kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 200 రూపాయలు, 200 రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 350 రూపాయలు, 350 రూపీస్. సీడ్ టొమాటో 380 రూపాయలు టాప్ రేట్ పలికాయి, 380 రూపీస్.